శ్రీ మాత్రే నమః. సజ్జ బూరెలు చాలా ఈజీగా మంచిగా చేసుకోవచ్చు ఈ విధానంలో. ముందుగా సజ్జలు క్లీన్ చేసుకున్నాక వాటిని ఒక రోజంతా నానబెట్టాలి. 20-24 గంటలైనా కూడా పర్వాలేదు. అంటే తక్కువ టైం అయితే కొంచెం మెత్తగా ఉంటాయి. ఎంత ఎక్కువ టైం వన్ డే అయితే ఫుల్ వన్ డే బాగా టేస్ట్గా ఉంటాయి, మెత్తగా ఉంటాయి. లేదు హడావుడిగా ఉంది అంటే 12-15 అవర్స్ అట్లా కూడా పెట్టుకోవచ్చు. అంటే 12 నుంచి 15-16 గంటల వరకు నానబెట్టి మధ్యలో 6 గంటలకి మనం ఉదయం సాయంత్రము నీళ్లు, కొత్త నీళ్లు మార్చేసేయాలి. ఆ నీళ్లు ఉంటే పులిచేస్తాయి బాగా. పాత నీళ్లు తీసి ఊరికే ఇంకో 2 సార్లు వంపేసేసి పెడితే ఫ్రెష్గా ఉంటాయి, సజ్జలు బాగా నానతాయి. ఇదిగోండి ఇలాగా వన్ డే నేను 24 గంటలు నానబెట్టాను. నిన్న ఉదయం 10 గంటలకి తడిపాను. ఈరోజు ఉదయం 10 గంటలకి ఇలాగా గాలించేసుకోవాలి. ఈ చిరుధాన్యాల్లో దాదాపుగా 1-2 మట్టిగడ్డలు రావచ్చు. ఎంత నీట్గా ఉన్నా కూడా మనం క్లీన్ చేసుకోవాలి. ఈ విధంగా ఎట్లాగా గాలించేసుకోవాలి. అడుగున ఏదన్నా రాళ్ళు ఉంటే పోతాయి. ఈ గాలించిన వాటిని క్లాత్లో కొంచెం నీరంతా పోయాక క్లాత్లో ఒక 2-3 అవర్స్ ఫ్యాన్ కానీ విడిగా ఎండలో పెట్టకూడదు. మళ్ళీ ఎండలో పెట్టేస్తే అసలు రావు, ఇరిగిపోతాయి. జస్ట్ చల్లగాలికి, అదే లోపల గాలికి, లేదు అంటే ఒక క్లాత్ వేసేసి పెట్టేసేయాలి. పెట్టేస్తే తడంతా పీల్చుకొని ఊరికే మనకి ఇట్లాగా పోస్తే మళ్ళీ జలజల్లాడాలంటే మిల్లు పట్టాలి కదా, అట్లా అదే మిక్సీకి వేసుకోవాలంటే పొడిగా రావాలి కాబట్టి తడి మొత్తం క్లాత్ పీల్చేసేంత వరకు క్లాత్ మీద ఉంచేయాలి. నేను కొంచెం ఫ్యాన్ వేసాను. ఫ్యాన్ అయినా వేయొచ్చు, బాగా వెలుతురు వచ్చేటట్టు అయితే డైరెక్ట్గా అయినా ఆరిపోతాయి. ఆరిపోయాక నేను అర కేజీ సజ్జలు తీసుకున్నాను. అర కేజీకి 150 గ్రాములు బెల్లం కరెక్ట్గా సరిపోతుంది. ఒక 4 యాలకులు, ఒక్క చిటికెడు సాల్ట్, అంతే. ఈ 150 గ్రాముల బెల్లానికి ఎంత మళ్ళీ ఒక 50 గ్రామ్స్ వాటర్. ఇందాక కప్పు పెట్టాను చూసారు కదా, ఆ కప్పుతో ఇదిగోండి ఈ కప్పుతో ఒక హాఫ్ కప్పు ఇంకంతే. ఈ ఎగస్ట్రా పోసిన వారు మిగిలిపోద్ది మనకి. ఫస్ట్ పోసినవి కరెక్ట్గా సరిపోతాయి. దీన్ని పాకం ఏమీ రావాల్సిన పని లేదు. స్టవ్ మీద పెట్టేసి ఒక 5 మినిట్స్ ఆ బెల్లం కరిగేంత వరకు ఉంటే చాలు. బెల్లం ఊరికే అట్లా కరిగిపోయింది అంటే సరిపోద్ది. మళ్ళీ బెల్లం ఎక్కువ ఉడికేసినా కూడా ఈ బూరెలు గట్టి పడిపోతాయి, గట్టిగా పట్టపట్టలాడతాయి. అట్లా కాకుండా జస్ట్ బెల్లం కరిగించేసుకోవాలి. అది పక్కన పెట్టేసుకుందాం. పక్కన పెట్టుకొని ఈ ఆరిపోయిన సజ్జలని ఇలాగ మిక్సీలో పెద్ద జార్లో 3 రౌండ్లు వేసుకుంటే సరిపోద్ది. అంటే 3 ఆయిల్లో మనకి పిండి చక్కగా సరిపోద్ది, మెత్తగా పడిపోద్ది. ఒక ఎక్కువ టైం పట్టదు, 2-3 మినిట్స్కి అసలు మెత్తగా వచ్చేస్తుంది పిండి. మనం ఏం జల్లించాల్సిన పని లేదు. ఈ పిండి ఈ బూరెలు చేసుకోవడం చాలా ఈజీ, జల్లించడం అంత కష్టం లేదు. జస్ట్ ఏంటంటే ప్రీ ప్లాన్గా చేసుకోవాలి మనం. రేపు చేయాలంటే ఈరోజు తడిపేసుకోవాలి వాటిని, అంతే. బెల్లం ఏమో ఇలాగ కరిగించేసుకోవాలి.
ఈ మిక్సీ జార్లో వేసేసుకునేటప్పుడే ఆ యాలకులు కొంచెం చిటికెడు సాల్ట్ కూడా కలిపేసేసుకున్నా కూడా పర్వాలేదు, సరిపోతుంది. మనం ఇప్పుడు బెల్లం కరిగింది కదా, ఈ బెల్లం కరిగిన బెల్లాన్ని ఏదైనా రాళ్ళు ఉంటే, అడుగున డస్ట్ ఉంటే అలాంటిది ఏదైనా చెక్ చేసుకొని ఇప్పుడు ఈ పొడి పిండిలో పోసి కలిపేసుకోవాలి. మనం పొడి పిండిది ఇప్పుడు పట్టేసిన పిండి ఉంది కదా, ఆ పిండిలో పోసేసుకొని కలిపేసుకోవాలి. ఇది కొంచెం ఇదిగోండి ఇలా పట్టేసేసాం కదా, ఈ పిండిలో కలిపేసి ఇది ఎక్కువ టైము మన దీనికి లాగా చేసే పని ఉండదు, మామూలు దానికిలాగా ఊరికే కలిసిపోద్ది పిండిలో. మెత్తగా పిండి బాగా నానున్నాయి. రెండోది ఏమంటే మిక్సీకి వేసేసాం, మెత్తగా ఉంది కదా, స్పూన్తోనే కలుస్తుంది. కానీ లాస్ట్లో వచ్చేటప్పటికి చేయితో మాత్రం చపాతీ పిండిలాగా బాగా అటు ఇటు కలపాలి. చపాతీ పిండిలాగా గట్టిగానే కలపాలి. కలిపితేనే బూరెలు బెజ్జాలు రాకుండా ఉంటాయి. ఎయిర్ బబుల్స్ లాంటివి ఏమన్నా ఉన్నాయంటే బెజ్జాలు వస్తాయి, పొంగవు బూరెలు. అది దీనికి టిప్పు. ఇది ఇట్లా కలిపేశాక నీట్గా దీంట్లో ఏమీ వేయాల్సిన పని లేదు. నువ్వులు, కొబ్బరిలు, బెల్లాలు, అదే బెల్లం కాదు, నువ్వులు, కొబ్బరి, నెయ్యిలు ఇలాంటివి ఏమీ అవసరంలా. ఇది చాలా సింపుల్గా చేసుకునే ఫుడ్, మంచి ఫుడ్. కాళ్ళు నొప్పులు, కొంచెం అలసటగా ఉన్న వాళ్ళకి ఇలాంటివి తింటే చాలా మంచిది. ఇది ఐరన్ రిచ్ ఫుడ్. ఏముంది, సజ్జలు మంచి ఐరన్, కాల్షియము, ఐరన్, ఇవి రెండు, బెల్లము, సజ్జలు అంతే. అంటే వెంటనే మనం 1-2 కన్నా కూడా ఎక్కువ తినలేము, అసలు 1 వీక్లోనే తేడా వస్తుంది. అలసటలాగా ఉన్నప్పుడు ఇలాంటివి చేసుకొని తింటే చాలా సులువుగా ఉంటుంది. కేజీ సజ్జలు చేసుకుంటే కూడా మనకి అంతా ఒక 150-200 గ్రామ్స్ కూడా ఆయిల్ పట్టదు. ఆయిల్ లో ఆయిల్ తోటి మనం చాలా ఒక డబ్బా నిండిపోతాయి మనకి ఇవి. ఇదిగోండి నేను ఆయిల్ ఎంత పోసానో చూసారు కదా. ఈ అర కేజీ సజ్జలు 150 గ్రాములు బెల్లముతో స్టార్ట్ చేసినవి మనకి అసలు ఎంత ఫుడ్ వస్తుందో. కాకపోతే చేతవటం చేసుకోవటం చేత కావాలి. చేసుకోవడం చేత కాకపోతే ఇలాంటివి వంటలు తినలేరు. చిరుధాన్యాలతో చేసుకునే ఏ వంటలైనా ప్రాసెస్ చాలా కరెక్ట్గా చేసుకున్నప్పుడే అరుగుతాయి, టేస్ట్గా ఉంటాయి. లేకుంటే అవి ఇష్టపడరు తినడానికి. ఇదిగోండి ఇప్పుడు మనం ఏంటి పిండి కలిపి తడిపి పెట్టాం కదా, ఒక 5-10 మినిట్స్ అలాగా వదిలేసి మనం ఈలోపు ఈ ఆయిల్ ఇవన్నీ సెట్ చేసుకున్నా కూడా పర్వాలేదు. వెంటనే చేయాల్సిన పనేం లేదు. ఒక 10 నిమిషాలు, ఇంకా అవసరమైతే అరగంట వరకు వదిలేసినా కూడా ఏం కాదు, మనకి నానుతుంది, పిండి నానిద్ది. అంత ఎక్కువ మరీ ఎక్కువసేపు ఉన్నారనుకోండి మళ్ళీ పుల్లగా అయిపోద్ది వెంటనే. అట్లా ఉండకూడదు. ఒక 10 నిమిషాలు, పావు గంట అంతకన్నా వద్దు. ఒక క్లాత్ని తడి చేసేసుకొని ఆ క్లాత్ మీద పెట్టి చేయాలి మనం. ఇవి ఆయిల్ పూసేసి మళ్ళీ ఈ ఈ పేపర్ మీద చేయటం అవసరం లేదు. దాని మీద చేయటం వల్ల నీళ్ళ చుక్కలు ఉంటాయి కదా, వాటితోటి మళ్ళా చిట్టుపట్లాడుద్ది, ఆయిల్ కూడా పీలుస్తుంది. చేతికి తడి చేసుకొని ఆ క్లాత్ మీద వేసుకొని ఒకటి పొంగాక ఇంకొకటి వేయాలి, ఒకటి పొంగాక ఇంకొకటి వేయాలి. అన్నీ ఒక్కసారి వేయటం వల్ల పొంగదు. ఆయిల్ కొంచెం దీనికి హీట్గానే ఉండాలి, మరీ హీట్ అని కాకపోయినా ఒక మాదిరిగా హీట్ ఉండాలి. లో ఫ్లేమ్లో ఉంటే పొంగవు, కొంచెం మీడియం ఫ్లేమ్ కన్నా తగ్గకుండా ఉండేటట్టు చూసుకోండి. హై ఫ్లేమ్లో ఉంటే మళ్ళీ సెగలు పొగలు వచ్చేస్తాయి, అట్లా అవసరం లేదు. ఇది మనము ఇదంతా ప్రాసెస్ స్టార్ట్ చేసుకునేంతవరకే లేట్ అనిపిస్తుంది. ఇక ఈ ఆ బాండీలో కనుక వేయడం స్టార్ట్ అయిపోయాక మన రెండు చేతులు యాక్టివ్గా పనిచేస్తేనే తొందరగా అయిపోద్ది, ఎక్కువ టైం ఏం పట్టదు. కాకపోతే స్పీడ్గా చేసుకొని వేయాలి. అందుకని ఆ ముద్దలన్నీ ముందరే చేసేసి ఒక ప్లేట్లో పెట్టేసుకుంటే ఈజీగా అయిపోద్ది ఇలాంటి వంటకం. అర కేజీకి చిన్నవైతే ఒక 25 దాకా అవుతాయి, పెద్ద ఇప్పుడు చేసిన సైజ్ అయితే ఒక 20 వరకే అవుతాయి. ఇంకొంచెం చిన్న సైజ్ చేసుకుంటే 25 వరకు అవుతాయి. ఇప్పుడు ఇందాక వాటర్ మనకి ఎంత పట్టిందో అంతకన్నా ఆయిల్ పట్టదు. కొలిసి పోసుకొని మళ్ళీ మీరు అయిపోయినాక కడాయిలో బాండీ కొలుచుకున్నా కూడా అంతే పడుతుంది. ఇందాక మనం బెల్లంలో ఎంతైతే వాటర్ వేసామో ఇన్ని వండడానికి కూడా మనకు అంతే వాటర్ పడుతుంది. అంటే 100 గ్రామ్స్ కన్నా లోపే పడుతుంది ఇది. ఇదిగోండి ఎయిర్ బబుల్ ఒకటి వచ్చింది కదా, అది మనము పిండి కలిపే దాంట్లో ఉంటుంది. ఇప్పుడు వీటికి మేము చూపించడానికి వేసాను. ఇది చూడండి, పిండి గట్టిగా పిసికి వేసామంటే ఇట్లా ఎయిర్ బబుల్స్ రాకుండా ఉంటాయి. మరీ నల్లగా కూడా రావాల్సిన పని లేదు, హీట్ ఉంటుంది, సరిపోద్ది, చక్కగా పొంగుతాయి. ఇవి ఒక 1 వీక్ 5 డేస్లో, 1 వీక్ లోపే, ఇంకా ఎక్కువ రోజులు నిలవ ఉండవు ఈ ఫుడ్డు. 3-4 డేస్ ఫ్రెష్గా ఉంటాయి. తర్వాత చేసే విధానాన్ని బట్టి, కొంచెం వాతావరణాన్ని బట్టి కానీ ఇంకొక 2 రోజులు, ఇంకా ఎక్కువ రోజులు అయితే నిలవ ఉండవు ఇవి. చాలా మంచి ఫుడ్. మార్నింగ్ ఒక 2 తిన్నామంటే ఇంకా ఫుల్ టిఫిన్ అయిపోయినట్టు ఉంటుంది. స్మూత్గా వచ్చినాయి. 3-4 డేస్ తర్వాత కూడా ఇంతే స్మూత్గా ఉంటాయి.